వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ గారు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఉచిత బస్సు పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం మేము రుద్రంగి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది తెలంగాణ యావత్ మహిళా సంఘాలను మహిళా మహిళల పట్ల అవహేళనగా మాట్లాడడం మేము ఈ రుద్రంగి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాము. ఇలాంటి మాటలు ఈ దొర దొర అహంకారానికి నిదర్శనంగా కనిపిస్తూ ఉన్నది. ఇంకా ప్రభుత్వంలోనే ఉన్నట్లుగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. చాలాసార్లు చూసినాం, మహిళలు ఒక్కసారి ఇలాంటి కార్యక్రమాలు అనేక మార్లు మాటలు జారడం, అటు ఎర్రబెల్లి దయాకర్రావు కావచ్చు గత ప్రభుత్వంలో, ఇప్పుడు మన కేటీఆర్ గారు కూడా ఇలాంటి మాటలు చేయడం సిగ్గుచేటు. వారు ఈ మహిళల పట్ల అసభ్యకరంగా మాట్లాడడం, మరి డ్యాన్సులు బ్రేక్ డ్యాన్సులు చేయడం కోసం మహిళలు బస్సులలో ప్రయాణిస్తున్నారని చెప్పడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మేము మిమ్మల్ని ఈ ప్రాంతం నుండి తరిమి తరిమి కొట్టాల్సిన పరిస్థితి మహిళలు సిద్ధంగా ఉన్నారు. మరోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఖచ్చితంగా యావత్ రాష్ట్రం నుంచే మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే బాధ్యత మహిళా సంఘాలన్నీ తీసుకుంటాయి. ఈ రోజు రుద్రంగి మండల కేంద్రంలో మహిళలు చాలా తీవ్ర నిరసనలు మధ్య ఏర్పాటు చేసి వారిని దిష్టిబొమ్మలు తగలబెట్టడం జరిగింది. ఇంకొకసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన మిమ్మల్ని ఈ సిరిసిల్ల ప్రాంతం నుండి మరి రాష్ట్రం నుండి పార్టీని బొందబెట్టే రోజులు ఆల్రెడీ బొందబెట్టే ఉంది. మరి మళ్ళీ కూడా కనీసం ఆనవాళ్ళు లేకుండా చేసే మా మహిళా తల్లులు ఉన్నారు. వారిని మరొకసారి అసభ్యకరంగా గిట్ట మాట్లాడితే మేము తీవ్రమైన హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాము. మా నాయకులు ఆది శ్రీనివాస్ గారు ప్రతిరోజు అనునిత్యం నియోజకవర్గంలో ప్రతి కుటుంబం పేద బడుగు బలైన వర్గాల ఆశాజ్యోతి. వారు అనునిత్యం ఒకరికి చిన్న ప్రాబ్లం వచ్చినా దగ్గర ఉండి వాళ్ళ సమస్యలను తీర్చేటువంటి ఏకైక భరోసా ఇచ్చే నాయకుడు ఆది శ్రీనివాస్ గారు. మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి కవ్వంపల్లి సత్యనారాయణ మరియు ధర్మపురి అడ్లూరి లక్ష్మణ్ గారు మరియు మేడిపల్లి సత్యం గారు, అలాగే బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు అనేక కార్యక్రమాలు అందరు అర్హులైన వారందరికీ ఒక్కటొక్కటిగా మేలు చేస్తూ ముందుకు పోతున్న తరుణంలో వీరు తట్టుకోలేకపోతున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఇంకొకసారి ఖబర్దారుగా మేము హెచ్చరిస్తా ఉన్నాం రుద్రంగి మండలం పక్షాన, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ పైన ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు కానీ మహిళల పట్ల కానీ నాయకుల పట్ల కానీ ఏం చేసినా మేము ఊరుకునేది లేదు. మేము ఈ ఈ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ మహిళల పక్షాన మేము పెద్ద ఎత్తున ర్యాలీలు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇలాంటి వ్యాఖ్యలు మరోసారి పునరుద్ధం కాకుండా ఉండాల్సిన బాధ్యతగా ఉండాల్సిన మీరు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మేము తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం. జై కాంగ్రెస్! నాయకత్వం, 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 జై కాంగ్రెస్! కేటీఆర్ మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన కేటీఆర్, కేటీఆర్.
కేటీఆర్ మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కేటీఆర్, కేటీఆర్ మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కేటీఆర్, కేటీఆర్ ఆదిశీన నాయకత్వం, పాలమూరు నాయకత్వం, ఉత్తర సునీల్ కుమార్ గారి నాయకత్వం, ఆదిశీన నాయకత్వం. హై హై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ KTR KTR.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జిందాబాద్. Down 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 down.
అరే ఇలా వాయిస్ తీసుకుందిరా.
దగ్గర ఉండండి కొంచెం.
మనం మాట్లాడినాక అలవాటు. కొంచెం దగ్గర వద్దు, కొంతమంది ఉన్నారు. అక్క అక్క ఒక్కటే రెండు నిమిషాలు, ఒక్కటే వాయిస్ ఇచ్చేదాకా, ఒక్కటే రెండు నిమిషాలు.